శ్రీ చక్కెర తులసీకృష్ణ స్వామి వారు సాంఘిక మాధ్యమంలో ధారావాహికంగా అందిస్తున్న రామాయణానుభవాన్ని మా నాన్నగారైన శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారి ద్వారా విని ఆనందిద్దాం.
రామాయణానుభవం బాలకాండ, రామాయణానుభవం పద్దెనిమిది. వశిష్ఠ పురోహితాది కొలువులో ఉన్న దశరథ మహారాజుకు విశ్వామిత్రుడు వచ్చాడని వర్తమానం అందింది. దశరథుడు సామాచ్య పురోహితంగా ఎదురు వెళ్ళి శాస్త్ర ప్రకారము అర్ఘ్యపాద్యాలతో అతిథి పూజలు చేసి భక్తులతో లోపలికి తీసుకువచ్చాడు. అందరూ యథార్హంగా సమావేశమయ్యారు. పరస్పర కుశల ప్రశ్నలు అయ్యాయి. అప్పుడు దశరథుడు ఆనందం నుంచి తేరుకొని లేచి వినయ వినమితయుతుడై నిలిచి, మహాముని, అమృతం లభించినట్లు, ఎద్దుడిలో వాన కురిసినట్లు, అపుత్రకునికి ధర్మపత్ని యందు సంతానము కలిగినట్లు, నష్టపోయిన వానికి లాభం చేకూరినట్లు నీ ఆగమనం వల్ల నాకు అమితానందం కలుగుతోంది. స్వాగతం మహాముని, స్వాగతం మహర్షి. నేనే నిన్ను వెతుక్కుంటూ రావలసింది. అదృష్టవశాత్తు నీవే వచ్చావు. నేను ఏమి చెయ్యాలో ఆజ్ఞాపించు. నా జన్మ సఫలమయ్యింది. నా జీవితం చరితార్థమయ్యింది. పూర్వం రాజర్షివై తపస్సుతో బ్రహ్మర్షిత్వం పొందిన వాడవు నీవు. నీ రాకతో నా గృహం పవిత్రమయ్యింది. నీ సందర్శనంతో నేను దివ్యక్షేత్రాన్ని సం సందర్శించిన వాడయ్యాను. కౌశిక, నీ రాకకు కారణమేమిటో తెలియజెప్పు. నీ కోరికను నెరవేర్చి అనుగ్రహితునవుతాను. ఇంకా ఏమీ ఆలోచించుకో. కర్తను నేనున్నాను. నీవు నా దేవుడవు. నీ రాక నా అభ్యుదయం. నీ ఆగమనం వల్ల నేను ధర్మపరుడునయ్యాను. రాజసింహుడైన దశరథుని మాటలకు విశ్వామిత్రుని శరీరం పులకరించింది. రాజోత్తమ, మహావంశంలో పుట్టి వశిష్ఠుని ఉపదేశంతో ప్రవర్తిస్తున్న నీ వంటి వాడు తప్ప మరొకడు ఇలా మాట్లాడలేడు. సరే, నా మనసులోని మాట చెప్తున్నాను. దాన్ని నెరవేర్చి సత్యవాకు కా మాట నిలబెట్టుకో. ఒకానొక సిద్ధిని కోరి నేను యజ్ఞదీక్షను స్వీకరించాను. అయితే కామరూప సంచారులు, మహాబలవంతులు, సుశిక్షితులు అయిన ఇద్దరు మహారాక్షసులు మారీచ సుబాహువులు నా యజ్ఞానికి విఘ్నం కలిగిస్తున్నారు. రక్తమాంసాలను వర్షించి యజ్ఞకుండాన్ని అపవిత్రం చేస్తున్నారు. దీనితో నా ఉత్సాహం చచ్చిపోయింది. కేవలం శ్రమ మిగిలింది. వెంటనే బయలుదేరి నీ దగ్గరికి వచ్చాను.
నేనే వారిని శపించవచ్చు, శపించగలను. కానీ స్వీకరించిన యజ్ఞదీక్ష అటువంటిది. క్రోధం బొత్తిగా పనికిరాదు. కాబట్టి మహారాజా, నీ జ్యేష్ఠకుమారుడు సత్యపరాక్రముడు అయిన రాముణ్ణి నాకు అప్పగించు, నాతో పంపించు. నా సంరక్షణలో తన దివ్య తేజస్సుతో రాముడు ఆ రాక్షసులను సంహరించగలడు. ముల్లోకాల్లోనూ విఖ్యాతిని గడించే శ్రేయస్సును నేను రామునికి అందిస్తాను. రాముడిని ఎదిరించి ఆ మారీచ సుబాహువులు నిలువలేరు. రాముడు వారిని సంహరిస్తాడు. పుత్ర ప్రేమతో అడ్డు చెప్పకు. నాకు బాగా తెలుసు, రాముని చేతిలో ఆ రాక్షసులిద్దరూ సంహరింపబడ్డారని గ్రహించు. మహాత్ముడు సత్యపరాక్రముడు అయిన రాముడిని నేను ఎరుగుదును. మహాతేజస్వి ఈ వశిష్ఠుడు ఎరుగును. ఇదిగో తక్కని తపస్సులు ఎరుగుదురు.